Hi friends, welcome to our channel Sandhya Satish. ఈరోజు మన రెసిపీ వచ్చేసి ఎగ్ బజ్జీ. ఒక బౌల్లోకి ఒక కప్ శనగపిండి తీసుకొని 1 టేబుల్ స్పూన్ కారం, చిటికెడు పసుపు, హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి, లిటిల్ బిట్ వంట సోడా. మొత్తం మిక్స్ చేసుకొని తగినన్ని వాటర్ పోసుకొని పిండిని కలుపుకోవడమే. పిండిని మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఈ విధంగా థిక్నెస్ వచ్చేటట్లు కలుపుకోవాలి. ముందుగా బాయిల్ చేసుకున్న ఎగ్స్ని హాఫ్ హాఫ్గా కట్ చేసుకొని, డైలీ బాయిల్డ్ ఎగ్ తినేవాళ్ళు తినాలనిపించకపోయినప్పుడు ఇలా కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఇష్టమైతే ఫుల్ ఎగ్ని కూడా అలానే వేసుకోవచ్చు. ఆయిల్ హీట్ అయ్యాక ఇప్పుడు ఒక్కొక్క ఎగ్ని పిండిలో ముంచుకొని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఆయిల్ మరీ ఎక్కువ హీట్ అవ్వకూడదు. ఒకవేళ ఆయిల్ హీట్ అయిందంటే ఎగ్ బజ్జీ మాడే ఛాన్స్ ఉంటుంది. ఆయిల్లో వేయగానే మంచిగా పొంగుతాయి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మంచి కలర్ వచ్చాక తీసేసేయాలి. బజ్జీని కట్ చేసుకున్న తర్వాత ఉన్నటువంటి కారం, ఉప్పు పైన చల్లుకొని, సన్నగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, కొత్తిమీర కూడా చల్లుకొని ఈ ఎగ్ బజ్జీని వేడివేడిగా ఉన్నప్పుడు తింటేనే చాలా టేస్టీగా ఉంటాయి. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి.